మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ వీరమాచనేని రామకృష్ణ గారు. సార్ తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఈ రోజు అల్పాహారం గురించి మాట్లాడుకుందాం. సో ఏంటంటే ఈ బ్రేక్ఫాస్ట్ గురించి ఈ మధ్యకాలంలో చాలా డౌట్స్ వస్తున్నాయి సార్.
ఓకే,
ఏంటంటే ఒకప్పుడు చూసుకుంటే, ఒకప్పుడు కాదు ఇప్పుడు కూడా జనరల్ గా మనము దోశ, ఇడ్లీ, వడ ఇవే తింటాం. జనరల్ గా బ్రేక్ఫాస్ట్ అంటేనే అవే తింటాం కదా సార్. అయితే అందులో కూడా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, తినకూడదు అంటారు. పోనీ పూరి తిందాము, వడ తిందాము అంటే ఆయిల్ అంటున్నారు. సో నిజమైన బ్రేక్ఫాస్ట్ అంటే ఏంది, ఎలా తీసుకోవాలి అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఈ పదాలని నేను అసలు ఒప్పుకోనమ్మా. రోజులో రెండు సార్లు తినాలని నా ప్రపోజల్. నువ్వు బాగా ఫిట్నెస్ చేసి, అంటే ఫిట్నెస్ అంటే ఏదో సరదాగా నడిచి రావటం కాదు, చెమట పట్టేట్టుగానే ఫిట్నెస్ చేస్తే మూడు సార్లు, లేకపోతే అంటే నేను చెప్పేది యావరేజ్ మనిషి, జబ్బు ఉన్న వాళ్ళకి కాదు, లేని వాళ్ళకంటే ఊబకాయం అయిపోయిన వాళ్ళకి వాళ్ళకి చెప్పలేదు, నార్మల్గా చెప్తున్నాను.
అవును.
బ్రేక్ఫాస్ట్ అసలు అంటే ఏంటి? రాత్రి అంతా ఫాస్టింగ్ ఉంటావు అంతే కదా, ఎప్పుడు ఏడింటికి ఎనిమిదింటికి తింటా వరకు ఫాస్టింగ్ని బ్రేక్ చేయటం బ్రేక్ఫాస్ట్ అంటాం.
ఎనిమిది గంటలకు తింటాం. అవును.
ఈ బ్రేక్ఫాస్ట్ని ఎంత పొడిగిస్తే అంత ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ బాగా పెరుగుతుంది. దీన్ని బ్రేక్ఫాస్ట్ని అంటే రకరకాల సిద్ధాంతాలు చెప్తారు. ప్రాక్టికల్గా నేను కొన్ని లక్షల మిలియన్ల మంది చూశాను కాబట్టి నేను ప్రాక్టికల్గా జరిగే చెప్పగలను. నిజానికి ఈ సిద్ధాంతం తప్పు. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అనేవి ఒక పెద్ద చెత్త సిద్ధాంతాలు, ప్రపంచాన్ని నాశనం చేసిన సిద్ధాంతాలు ఇవన్నీ. ఏం జరుగుతుందంటే, ఇప్పుడు నువ్వు రాత్రి ఏదో హెవీగా తిన్నావు మటన్ బిర్యానీ అనుకో, లేటుగా, మేము పొద్దున్న ఇడ్లీ లేసింది, నీకు ఆకలి లేదు, అయినా బ్రేక్ఫాస్ట్ తినకపోతే కొంప మునుగుతుంది, తినాల్సిందే, బలవంతం తింటున్నావు.
అవును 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 అవును.
లంచ్ అన్నావు అనుకో, లంచ్ పేరు చెప్తే తింటున్నావు. అలా కాదు, నీకు ఫస్ట్ ఆకలేసినప్పుడు, రెండోసారి ఆకలేసినప్పుడు, ఇంతే. నీకు ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు తిను, పొద్దున్నే ఎంత లేట్ చేయగలిగితే అంత తిను. నిజానికి మీ భాషలో చెప్పాలంటే బ్రేక్ఫాస్ట్ని లంచ్ని కలిపి ఒకసారి ఇన్ బిట్వీన్ టైంకి ఏదన్నా బ్రంచ్ అంటాం కదా, అది తీసుకుని, ఇది హెవీ, నీ ఇష్టం వచ్చినట్టు తీసుకో, అంటే కార్బోహైడ్రేట్లో రుచిలో ఏదో ఒకటి తీసుకో.
అవును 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 అవును.
సెకండ్ దాన్ని మాత్రం సాయంత్రం చీకటి పడేలోపు తీసుకుంటే మంచిది. ప్లస్ నట్స్, నాన్ వెజ్ లైట్గా, అంటే కార్బోహైడ్రేట్స్ లేకుండా ఫ్రూట్స్ కానీ సెవెన్ లోపు మంచిది వీలైనంత.
అంటే సెవెన్ లోపల అంటారా సార్?
అంటే సెవెన్, ఇది మనం ఆఫీస్ నుంచి రావడానికి ఎయిట్ అయింది అనుకో, ఇవాళ ఉండే ఉద్యోగాల్లో నేను సెవెన్ లోపు అని పెడితే వాడి మధ్యలో బస్సులోనో బండి మీద తినలేడుగా.
<laughs>
అంటే మన కన్వీనియంట్ ప్రకారం మనం మార్చుకోవాలి ఏదైనా సరే, అర్థమైందమ్మా?
చూసుకొని.
ఇది చేయటం బ్రేక్ఫాస్ట్ అంటే టూ బ్రేక్ఫాస్ట్ కాబట్టి ఫస్ట్ తినేదాన్ని గట్టిగానే తినచ్చు, ఎందుకంటే రాత్రి లేట్ అయింది కాబట్టి.
తిన్
మళ్ళీ అది అరగడానికి చాలా టైం పడుతుంది. తర్వాత ఇంకొక మీలే ఉంది రోజులో గుర్తుపెట్టుకోండి, దాని ప్రకారం తీసుకోండి. సో మీకు గనక కడుపులో నొప్పి లాంటి సమస్యలు కనుక ఉంటే బ్రేక్ఫాస్ట్లో పెరుగన్నం రాత్రిపూట మనం ఒకప్పుడు చద్దన్నం నానబెట్టేవాళ్ళం కదా.
చద్దన్నం.
The best పత్తి ఏంటంటే ఎక్కువ యాంటీబయాటిక్స్ వాడిన వాళ్ళ కడుపులో బ్యాక్టీరియా చచ్చిపోతుంది, మంచి బ్యాక్టీరియా, గట్ మైక్రోబ్ అంతా దెబ్బతింటుంది.
అవును.
వీళ్ళకి నా సలహా ఏంటంటే కొంతకాలం పాటు ఏదైనా యాంటీబయాటిక్స్ వాడాల్సిన పరిస్థితి వచ్చినా, స్టమక్ సంబంధించిన అప్సెట్ ఏదైనా ప్రాబ్లంలో ఉన్నా రాత్రిపూట అన్నంలో పాలు పోసుకోండి, తోడు పెట్టండి. దాంతో పొద్దున్న ఉల్లిపాయ కానీ తీసుకుని ఏదైనా అవసరమైతే కొంచెం పచ్చడి ఏదైనా నంచుకొని తినండి. ఎంత మంచి బ్యాక్టీరియా అంటే రాత్రి అంతా తోడుకున్న తర్వాత, ఒకప్పుడు అంతా ఇదే తినేవాళ్ళం మన పెత్తరం అంతా, దాంట్లో చాలా సైన్స్ ఉంది.
అవును అవును. ఉమ్.
ఎప్పుడైనా సరే ఫర్మెంటెడ్ ఫుడ్స్ బెస్ట్ ప్రీబయోటిక్, అంటే బ్యాక్టీరియాకి మనం ఉండే మన కడుపులో ఉండి మన కాపాడే మంచి బ్యాక్టీరియాకి ఆహారం.
మంచిది. అవును అవును. ఉమ్.
ఆహారం అందించట్లో ఫర్మెంటెడ్ ఫుడ్స్ అనేది అద్భుతమైన మేలు చేస్తాయి.
ఉమ్.
సో తెల్లారుజామున తింటే రాత్రి రాత్రి దాకా ఆకలేదు.
ఉమ్.
అట్లానే చాలామంది ఆమ్లెట్స్ తింటాం కానీ నాన్ వెజ్ తింటాం కానీ ఉడకబెట్టిన అన్నిటికంటే the best food ఏంటంటే నేను బ్రేక్ఫాస్ట్ సజెస్ట్ చేసేది అంటే హెల్త్ పరంగా, రుచి పరంగా అంటే ఎవరు చాయిస్ వాళ్ళు తీసుకోవచ్చు.
అవును అవును అవును. ఉమ్. సరే.
హెల్త్ పరంగా అయితే కోడిగుడ్లు, ఉడకబెట్టిన కోడిగుడ్లు అవి అరడజన్ తీసుకునే ఇబ్బంది లేదు. సున్నా నుంచి ఆరు వరకు మార్నింగ్ ఏమన్నా ఎల్లో కూడా ఏంటమ్మా, ఎల్లో అద్భుతం తినాలి, ఏ చెబుతారు పరిమాణాలు తినదు కానీ ఎల్లో కూడా తినాలి, ఎల్లో కంపల్సరీ, Whole egg.
మార్నింగ్ సార్? మళ్ళీ ఎల్లో కూడా డౌట్ కదా సార్? అవునా? ఆ.
దాంతోపాటు నానబెట్టిన, రాత్రి నానబెట్టిన వాల్నట్టు, రాత్రి నానబెట్టిన బాదం, ఈ రెండు కాంబినేషన్లు తీసుకుంటే అద్భుతమైన ఆరోగ్యం ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
పొద్దున పూట ఇది, ఉదయం అయితే ఇది, ఈ మూడు అని.
ఉమ్. ఉమ్.
దోశలు ఇడ్లీలు ఇందాక నువ్వు అన్నావు మాట, కార్బోహైడ్రేట్ వద్దంటారు, ఫ్యాట్ వద్దంటారు.
ఉమ్. ఉమ్.
కార్బోహైడ్రేట్ చెడ్డది కాదమ్మా, ఫ్యాట్ చెడ్డది కాదు.
ఉమ్.
ఏదైనా అతి చేస్తే చెడ్డది, అర్థమైందా?
అవును అవును. ఉమ్.
ఫ్యాట్ దానంతరం అది అతి చేసినా చెడ్డది కాదు, కానీ ఫ్యాట్ని కార్బోహైడ్రేట్ కాంబినేషన్లో కలిపితే చెడ్డది.
ఉమ్. చెడ్డది. ఆ.
ఫ్యాట్ అయినా కార్బోహైడ్రేట్ కాంబినేషన్ కలపకూడదు.
ఉమ్.
అది కార్బోహైడ్రేట్ ఫ్యాట్ కనుక మనం ఇవ్వదలుచుకుంటే, అంటే నువ్వు ఇడ్లీ తింటావు ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు మన ఇద్దరం సపోజ్ డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నాం, మన ఇద్దరి సంగతి మన ఇద్దరు ఆహారం చెప్తాను, మన ఇద్దరు ఎదురుగుండా ఆరు ఇడ్లీలు ఉన్నాయి, ఆరు ఇడ్లీలు చట్నీ ఉంది, ఇడ్లీకి వంద క్యాలరీలు అనుకో, ఉదాహరణ చెప్తాను.
ఉమ్. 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 ఉమ్.
సో ఆరు వందల క్యాలరీలు ఇద్దరం పెట్టుకున్నాం. ఇప్పుడు నీకు గుర్తొచ్చి నెయ్యి వేసుకుంటే రామకృష్ణ గారు మంచిది అన్నారు కదా అని అందులో మూడు వందల క్యాలరీస్ సరిపడా నెయ్యి వేసావనుకో, తొమ్మిది వందల క్యాలరీలు అవుతుంది, అది నేను సజెస్ట్ చేయను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు నువ్వు నెయ్యి వేసుకోవాలనుకుంటే అందులోంచి మూడు ఇడ్లీ తీసేయి, నీ ప్లేట్లోంచి మూడు ఇడ్లీ తీసేయి, మిగిలిన మూడు ఇడ్లీలో మూడు వందల క్యాలరీలు ఉంటుంది, దాంట్లో మూడు వందల క్యాలరీలు నెయ్యి వేసుకో, అప్పుడు ఎంత అవుతుంది?
ఆహా. అవును. ఉమ్.
టోటల్ క్యాలరీ సిక్స్ హండ్రెడ్ అవుతుంది.
సిక్స్ హండ్రెడ్ అవును.
ఇప్పుడు నేనున్నాను, నేను ఆరు ఇడ్లీ నెయ్యి వేసుకోకుండా తిన్నాను అనుకో, నాకు సిక్స్ హండ్రెడ్ క్యాలరీసే వస్తాయి కదా.
ఉమ్. ఆ.
నేను ఆరు ఇడ్లీ తిన్నాను, ఆరు వందలు వచ్చింది.
అవును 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 అవును. ఆరు వందలు.
నువ్వు మూడు ఇడ్లీ తిని మూడు ఇడ్లీ తిన్నావు, కానీ మూడు వందల క్యాలరీలు, మూడు వందల క్యాలరీలు సరిపడి నెయ్యి యాడ్ చేసుకున్నావు.
మూ నెయ్యి యాడ్ చేసుకో.
ఇద్దరు ఆరు వందల క్యాలరీలు తిన్నాం కదా, ఇద్దరు ఏడు గంటలకు కూర్చుని టేబుల్ మీద నువ్వు మూడు ఇడ్లీ విత్ నెయ్యి తిన్నావు, నీకు ఆరు వందల క్యాలరీలు, నెయ్యి లేకుండా ఆరు వందలు.
అంతే. అవును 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 అవును. మీరు నెయ్యి లేకుండా. అవును.
తమాషా ఏంటంటే మన ఇద్దరం ఏడు గంటల తింటే నాకు తొమ్మిదింటికల్లా మొత్తం అరిగిపోయి మిషన్ రెడీ, నెక్స్ట్ తింటాను, నాకు కనకలాడుతుంది, ఏదో ఒకటి తినాల్సి వస్తుంది.
ఉమ్.
నీకు పదకొండున్నర పన్నెండు దాకా ఆకలేదు.
రైట్. అవును.
That is the power of fat mileage.
ఆ.
రైట్.
ఫ్యాట్ ఫ్యాట్ మైలేజ్ ఇస్తుంది.
అవును.
అది ఒక బెంజ్ కారుకి మారుతి కారుకి పెట్రోల్ మైలేజ్లు ఇచ్చే తేడా. అర్థమైంది?
అయితే మీరు ఏం చెప్పారు సార్, రెండు మీల్స్ అని చెప్పారు కదా, ఒకవేళ మీరు తినాలి అనుకుంటే.
అవును అవును,
అయితే ఫస్ట్ మీల్ లో హెవీగా తిన్నా పర్లేదు అన్నారు కదా.
పర్లేదు.
హెవీగా అంటే ఇప్పుడు జనరల్ గా అంటే అంటే ఇప్పుడు వెయిట్ లాస్ కోసమే కదా సార్, జనరల్ గా వెయిట్ లాస్ హెల్దీ అంటే మెయింటెనెన్స్ కి.
కారు హెవీగా అంటే ఏంటి? ఇప్పుడు నేను మళ్ళా నువ్వు వెయిట్ లాస్ కోసం అయితే ప్రోగ్రామ్ చేయాలి. ఇది మెయింటెనెన్స్కి నేను చెప్పేది, ఓన్లీ మెయింటెనెన్స్కి.
ఓకే, మెయింటెనెన్స్ కి.
నువ్వు వన్స్ నీ టార్గెట్ తగ్గినాక మెయింటెనెన్స్ చెప్తాను. వెయిట్ లాస్కి డైట్ అది వేరే.
అయితే మెయిన్ మెయింటెనెన్స్ కి అయినా సార్ మీరు ఫస్ట్ మీల్ హెవీగా చేయొచ్చు అంటే ఆ ప్లేస్ లో బిర్యానీ తినొచ్చా?
తినచ్చు తినచ్చు, ఎందుకు తినకూడదు? ముక్కలు ఎక్కువ, కొంచెం రైస్ తక్కువ ఉండేట్టు చేసుకోండి. బయట గడ్డి తినమాకండి, ఇంట్లో చేసుకోండి. చికెన్ బిర్యానీ తింటే ఏంటి వాట్సం, చాలా మంచి తక్కువ తినండి. రోజు బిర్యానీ తినండి, కడుపు నిండేంత వరకు తిని ఆపేయండి. ఇప్పుడు నీకు మనకు బిర్యానీతో ప్రాబ్లం రాదు. ఇప్పుడు నీకు నచ్చిందని ఒకసారి హోటల్కి వెళ్తా ఉన్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఈ సంగతి చెబుతా. సమస్య ఎక్కడ వస్తుందంటే ఆడు ఎంత ఇస్తాడు, ఆరు వందల రూపాయల బిర్యానీ ఎంత ఇస్తాడు వాడు. నువ్వు దాంట్లో త్రీ థర్టీ పర్సెంట్ తినగానే నీ కడుపు నిండిపోతుంది, నిజానికి నీ సెల్ నిండిపోతుంది.
అవును.
నిండగా నీకు నీకు అవసరంలా, నీ ఫస్ట్ తినేది అద్భుతంగా ఉంటుంది, ఆ తర్వాత నువ్వు పోతుంది అది, ఆ తర్వాత రొటీన్గా తింటావు.
అవును.
కానీ నువ్వు అక్కడితో ఆపు, ఓ థర్టీ ఫార్టీ పర్సెంట్ తినగానే నువ్వు కడుపు నింపుగానే నువ్వు ఆపు, ఆరు వందలు గుర్తొస్తుంది. ఆడిచ్చిన ఆఖరి ఉల్లిపాయ చట్నీది నీ డబ్బులు న్యాయం చేయడం కోసం మొత్తం తింటావు. ఆ ఎక్సెస్ తిన్నది మొత్తం నిన్ను నాశనం చేస్తుంది, ఇంకోటి తినకుండా చేస్తుంది.
ఆహా.
నా పాలసీ ఏంటంటే, నేను ఒక బిర్యానీ చెబితే ఆడు నేను అడిగినట్టు ఎట్లా తక్కువ ఇమ్మంటే ఇవ్వడు, నాకు సరిపడా ఇమ్మంటే ఇవ్వడు కదా వాడు.
అవును, ఇవ్వరు. అవును.
నా ప్రైస్ నాకే అంటాడు, వాడు ఇచ్చేది ఇస్తాడు. నిరభ్యంతరం కుదిరే. అన్నం పరబ్రహ్మ స్వరూపం కాదు, అన్నం పరమ దెయ్యం స్వరూపం. అది ఎక్కువ తింటే, తక్కువ తింటేనే పరబ్రహ్మ స్వరూపం అది.
అవును.
సో చాలా సందర్భాల్లో నువ్వు అడిగినంత నువ్వు పెట్టుకోలేవు, నీ ఇల్లు కాదు. చెప్పే కదా నువ్వు ఇందాక బిర్యానీ ఇస్తారు, జస్ట్ because ఆడు ఇచ్చాడు అన్నం పరబ్రహ్మ స్వరూపం, నీకు ఏదో సెంటిమెంట్ ఉంది కాబట్టి నువ్వు అడ్డమైన ఆడి ప్లేట్లో పెట్టినవన్నీ తింటే సచ్చూరుకుంటావు, ఇంకోసారి తింటానికి పనికిరావు.
అవును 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 అవును.
అర్థమైందా? సో కడుపు నిండగానే ఆపేయండి. నేను రాష్ట్రం మొత్తం రెండు రాష్ట్రాలు ప్రపంచంతో తిరుగుతా ఒక స్లోగన్ ప్రచారం చేశాను. ఒకటి, మీకు నిజంగా ఆకలైనప్పుడు మాత్రమే తినండి. అంటే నక్కనక్కలాడుతున్నప్పుడు తినండి. ఆహారం గుర్తొస్తే తినాలనిపించేటప్పుడు తినటం కాదు. నిజంగా శరీరానికి రిక్వైర్మెంట్ అంతా అడిగి ఎనర్జీ అంతా డ్రాప్ అయ్యి గ్రెలిన్ అనే హార్మోన్ రిలీజ్ చేసినప్పుడు మనకి ఆకలి అనిపిస్తుంది, నక్కనక్కలాడిపోతుందంటే కడుపులో ఎలుకలు పెరుగుతుంది అని అప్పుడు మీరు తినటం మొదలు పెట్టండి.
అవును అవును.
ఎంతవరకు తినాలి? ఆకలి వేసినప్పుడే తినండి, రూల్ నెంబర్ వన్. రెండు, ఆకలి తీరే వరకు మాత్రమే తినండి. థర్టీ పర్సెంట్ బిర్యానీ తినగానే కడుపు నిండిపోయిందా ఆపేయండి, స్టాప్ దట్.
అవును.
మూడో పాయింట్ గోల్డెన్ రూల్, మళ్ళా ఆకలేసే వరకు ఒక్క మెతుకు కూడా అంటుకోవద్దు. అర్థమైంది? మళ్ళా ఆకలేసే వరకు మెతుకు కూడా అంటుకోవద్దు. సో ఆకలి ఎక్కడ ఉండాలంటే ఫస్ట్ ఏంటంటే నువ్వు తినేది ఏం తింటున్నావు పాయింట్. నువ్వు కార్బోహైడ్రేట్లు తింటే తొందరగా అరిగిపోతుంది, గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువ కాబట్టి.
అరిగిపోద్ది అరిగిపోద్ది అరిగి
నువ్వు నాలుగు ఇడ్లీ తిన్నావమ్మా ఫర్ ఎగ్జాంపుల్, నీకు రెండు గంటలు అరిగిపోయి మళ్ళీ తిరిగి తినాలని అనిపిస్తుంది, నీ తప్పు కాదు అది.
అవును అవును.
అదే నాలుగు ఉడకబెట్టిన గుడ్లు తింటే అది వేరు.
అవును.
ఫ్యాట్ ఉంటుంది దాంట్లో, ఫ్యాట్ నీకు మైలేజ్ ఇస్తుంది, ఫ్యాట్ మైలేజ్ ఇస్తుంది. అదే క్యాలరీలు ఫ్యాట్ తింటే ఇందా చెప్పే కదా నీకు మైలేజ్ ఇస్తుంది.
అవును అవును
దానికి కారణం ఏంటంటే ఫ్యాట్ ఇన్సులిన్ అట్రాక్ట్ చేయదు. అంత పెద్ద సైన్స్ లేమ్మా, ఇక్కడ ఈ వీడియోలో చెప్పేది కాదు, నా ఫుల్ వెయిటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుంది అంతా ఏమ్మా.
అవును అవును అవును
అందుకని ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఆకలి అయినప్పుడు గనక మనం తినటం మానేస్తే, ఆకలి పోయినప్పుడు చాలా సందర్భాలు ఇది జరగదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడికి వచ్చావు, నువ్వు వచ్చావు కదా, నేను నీకు టీ తెప్పించి నీకు వచ్చి ఎక్కడేమో బిస్కెట్ ఏదో పెట్టాను నువ్వు, అదెందుకు నువ్వు వచ్చిన దానికోసం కాదు, నా ఇంటర్వ్యూ కోసం వచ్చావు, నిన్ను మర్యాద చేసి నీకు మేపాల్సిన అవసరం నాకే ఉంది.
అవును అవును
ఏ చుట్టాలు వెళ్తాం, కాఫీ ఏదో టిఫిన్ వస్తుంది.
అవును
ఇలా రావటం వల్ల ఏమవుతుంది, ఇంటి దగ్గర టిఫిన్ చేసి వచ్చి కూడా మళ్ళీ తింటాం, ఎందుకంటే వాళ్ళు పెట్టే టేస్ట్గా ఉంటుంది, బాగుంటుందని.
అవును
అది పెట్టకుండా ఉంటే తినంగా మనం. సో మనం ఎవరికైనా పెడుతున్నామంటే అది వాళ్ళని అన్యాయం చేస్తున్నట్లు లెక్క. సోషల్ హ్యాబిట్స్ చాలా ఉన్నాయి. అట్లా పెళ్ళిళ్ళకి వెళ్తే రెండు వందల రకాలు పెడతారు.
ఎస్
వీళ్ళు చాలా మంది రెండు వందల రకాలని కొరికి చూడటానికి ట్రై చేస్తారు. అన్ని కొద్ది కొద్ది రుచి చూసిన ఎంత అవుతుంది? పది ఐస్ క్రీమ్లు అక్కడ పెట్టామనుకో, ఇంటి దగ్గర ఉంటే మనం భోజనం తర్వాత ఐస్ క్రీమ్ తినం, కిళ్ళి తినం, థమ్సప్లు తాగం.
అవును అవును
అక్కడికి వెళ్ళి పెట్టారంటే మనం అన్నీ తీసుకుంటాం, ఒకటి నాలుగు తీసుకుంటాం.
అన్ని తీసుకుంటాం. అవును
ఇలా గట్టిగా పెళ్ళిళ్ళు ఎక్కువ తగిలితే మన సెల్ పరిధి దాటిన ప్రతిదీ మన ఒంట్లో స్టోర్ అయ్యి ఫ్యాట్ కింద మారుతుంది.
అవును అవును
ఆ ఫ్యాట్ సంచి కూడా నిండిపోయిన తర్వాత డయాబెటీస్ కింద మారుతుంది. ఈ రోగాలంటే కారణం ఏంటి? కార్బోహైడ్రేట్ని సెల్ పరిధికి మించి తింటాం. కార్బోహైడ్రేట్ చెడ్డది కాదు, అది అద్భుతమైంది, ఇన్స్టెంట్ ఎనర్జీ. చాలా సందర్భాల్లో మనకు ఎమర్జెన్సీ సందర్భాల్లో ఫ్యాట్ కంటే మంచిది.
అంటే జనరల్ గా సార్ ఇప్పుడు మీరు టూ మీల్స్ సరిపోతే ఆకలేసినప్పుడు మాత్రమే తినండి అని చెప్తున్నారు.
మధ్యలో సూపులు తాగండి, గ్రీన్ టీలు తాగండి.
అంటే బ్రేక్ఫాస్ట్ చేయకుంటే లంచ్ ఏది స్కిప్ చేసినా హెల్త్కి మంచిది కాదు.
అదేం కాదమ్మా, అంత గ్యాస్. నువ్వు ఎంత స్కిప్ చేస్తే అంత మంచిది.
అవునా సార్?
రంజాన్ ఉపవాసం ఉందమ్మా, ముస్లిం చేస్తారు కదా, పొద్దున్నే సూర్యుడు కనిపించిన దగ్గర నుంచి సాయంత్రం మళ్ళా చేసే వరకు చేస్తారు కదా, నీళ్లు కూడా తాగరు.
అవును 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 సార్.
అది వాళ్ళ మెటబాలిక్ రేట్ని అద్భుతంగా సెట్ చేస్తుంది. ఈ ప్రపంచంలో అద్భుతమైన ఆహారం ఏంటంటే నిరాహారం. నువ్వేమీ తినకపోవటం మించిన ఆహారం కొట్టలేదు. ఇప్పుడు నీ ఆర్గాన్స్ నువ్వు గంటకోసారి మేతేస్తే, చాలామంది డైటీషియన్స్ వాళ్ళు చెప్తారు, అరగంటకు గంటకు ఐదు మూడు గంటలకు రెండు గంటలకు ఇచ్చి ఇది తినద్ది తినని. ఇలా చేయటం వలన ఏమవుతుందంటే నీకు ఆర్గాన్స్ రెస్ట్ ఏది? నీ దగ్గర వెహికల్ ఉందమ్మా, ఒక కారో లేకపోతే బైకో ఉంది, నువ్వు పొద్దున్న సాయంత్రం తిరుగుతూనే ఉంటావు ఆన్ చేసి. అలా ఉండటానికి నన్ను రెస్ట్ అవ్వటానికి తేడా లేదు.
అవును
అప్పుడప్పుడు ఆపేసి పెట్టడానికి నాన్ స్టాప్ ఇంజిన్ ఆన్లోనే వస్తే ఏమవుతుంది, ఒక పని రోజు పద్నాలుగు పదిహేను గంటల పాటు త్వరగా బోరుకు వస్తుంది.
అవును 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 ఏదో ఖరాబ్ అయిద్దో ఏదో. అవును
అర్థమైంది? మనిషి శరీరం కూడా అంతే. ఆర్గాన్లు విపరీతంగా ఎందుకు పెట్టాలి పని? రాత్రిపూట రెస్ట్ తీసుకోవాలి ఆర్గాన్స్. నువ్వు రాత్రి రెండింటి బిర్యానీ తింటే, నువ్వు బిర్యానీ తింటాం ఒక పావు గంట పని, నువ్వు బిర్యానీ తిన్న తర్వాత నాలుగు గంటలు దాని డైజెషన్ ప్రాసెస్ అంతా పడుతుంది.
అంటే అవును అవును
అర్ధరాత్రి తినటం మూలన నిద్రపోవాల్సిన టైంలో రెస్ట్ తీసుకోకపోతే, మన ఇప్పుడు మన నిద్ర ఉన్నాం, ఇవాళంతా నిద్రపోలేదు, నైట్ ఏదో పని మీద నిద్రపోలేదు, పెళ్ళికి వెళ్ళాము ఎక్కడైంది, మరుసటి రోజు అంతా మన పరిస్థితి ఎలా ఉంటుంది కదా.
అసలు అసలు నిద్ర లేకుండా ఎలా సార్?
నిద్రపోకపోతే మనం చచ్చినట్టు సవాళ్ళతో సమానం అవుతాం కదా.
అంతే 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 సార్.
మరి అలాంటిది ఆర్గాన్ కూడా రెస్ట్ కావాలి కదా. నిద్రలో ఏమవుతుంది, ఆర్గాన్ రెస్ట్ తీసుకుంటాయి. నిద్రలో మనం మేత వేయం. మేత ఎప్పుడైతే మిషన్ ఆడించామో ఆటోమేటిక్గా ఆర్గాన్స్కి ఆ మేతను ఆడిచ్చే వ్యవస్థ అంతా, అంటే జీర్ణ వ్యవస్థ అంతా రెస్ట్లో ఉంటుంది.
అవును.
అలా ఉండబట్టే నెక్స్ట్ టైం నువ్వు వచ్చినప్పుడు యాక్టివ్గా నువ్వు ఎంత గ్యాప్తో ఇస్తే అంత రెస్ట్ తీసుకుని లేస్తే మనం బాగా నిద్రపోయి లేసినప్పుడు ఏ రకంగా ఫ్రెష్గా ఉంటామో ఆ రకంగా ఫ్రెష్గా ఉంటాం.
అవును. అయితే సార్ వన్ మీల్ బిర్యానీ తిన్నా ఏం కాదు అని చెప్పారు కదా, అంటే మంచిగా
పాయింట్ ఏంటంటే గుర్తుపెట్టుకో, నువ్వు బిర్యానీ తిని బిర్యానీ చెడ్డది ఎందుకైంది అసలు?
అంటే సమ్ హెవీ మీల్ బిర్యానీ అంటే హెవీ మీల్,
బిర్యానీ ఎందుకు చెడ్డది ఏంటంటే నువ్వు హెవీగా తింటున్నావు పెడితే ఇంత తిను, ఆ బిర్యానీ ఇంట్లో వండుకో, చికెన్ మంచిది కదా.
ఒక మీల్ మంచిగా తిన్
రైస్ నువ్వు నెయ్యి వేసావు అనుకో, బాగా బాగా నెయ్యి వేసి వండుకున్నావు అనుకో, గ్లైసమిక్ ఇండెక్స్ మారిపోతుంది, గ్లైసమిక్ ఇండెక్స్ మారిపోతుంది.
అవును.
తప్పే ఉంది శుభ్రంగా బిర్యానీ తింటే తప్పే ఉంది.
అవును. అంటే సెకండ్ మీల్
బిర్యానీ ఫుల్ వాల్యూమ్ బీగితే తప్పు.
తప్పు. అయితే సెకండ్ మీల్ లో ఏం తీసుకుంటే బెటర్ అంటారు?
అది ఫ్రూట్స్ అంటే ఒక ఐదు రకాల ఫ్రూట్స్ తప్ప, అరటిపండు, సపోటా, సీతాఫలం, మామిడి, ద్రాక్ష, ఇవి తప్ప మిగిలిన ఏ ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు.
ఇవి తప్ప తీసుకోవచ్చు.
ఎస్పెషల్లీ సిట్రస్ ఫ్రూట్స్, కమలాలు, బత్తాలు, ఆరెంజ్ లాంటి మంచి. ఇప్పుడు వాటర్ మెలన్ లాంటివి, బొప్పాయి లాంటి, దానిమ్మ కానీ అన్ని అన్ని మంచి వాటర్ కంటెంట్ ఉండి అన్ని ఏ ఫ్రూట్స్ అయినా మంచిగా, మిగతా కాకుండా.
వాటర్ కంటెంట్
బట్ కార్బైడ్ అయిన ఫ్రూట్స్ తీసుకోవాలి. అది కార్బైడ్ వేయకుండా తీసుకుంటేనే మన ఫలితం. జాంకాయలు అంటే కార్బైడ్ వేయరు ఎక్కువగా, నేరేడుకాయలు అంటే మిగిలిన కార్బైడ్ చాలా హానికరం.
అవును.
కార్బైడ్ వేసిన పళ్ళు తీసుకోవద్దు, అవాయిడ్ చేసేయండి. పురుగు మందులు వాడిన పళ్ళు కానీ అవన్నీ ఉండవు.
అయితే సార్ మళ్ళీ
అరటి పండ్లు అంటేనే కార్బైడ్ లేని రావు. మామిడి పళ్ళు నేను ఇందాకనే అందుకొద్దు అంటున్నాను, అవి కార్బైడ్ లేని అసలు మార్కెట్లో మీరు చూడరు. ఓన్ సోర్స్ ఉన్నాడు ఏదైనా తినచ్చు, ఇబ్బంది లేదు. మామిడి పళ్ళు తినచ్చు, సపోటాలు అన్నీ తినచ్చు.
తినొచ్చు.
వాళ్ళు కార్బైడ్ వేసేస్తున్నారు కాబట్టి వాటిని రాత్రి తెల్లారులో మన గొంతు గిడసబారిపోయి చేస్తారు.
బనానా బనానా సపోర్ట్.
విషం ఏదైనా బనానా ఎక్కడ ఉందమ్మ ఇవాళ? ఇవాళ ఒక చెట్టుకుండే పండుకుండే పోషక విలువలు మీకు సైన్స్ చెప్తాను. ఒక చెట్టుకి మీరు తిన్నావో లేదో కానీ ఒక అరటి పండు మన ఇంటి దగ్గర దొడ్లో పాస్తుంది, గెలేస్తుంది. తర్వాత చెట్టుకు ముక్కుతి కాయ పగిలిపోయి ఎల్లో కలర్లో మారినాక తిను, అమృతలాగా ఉంటుంది.
అవును, బాగుంటది. అవును
రోడ్డు మీద తిను, గెడ్డిలే ఉంటాయి.
అవును.
ఈ కడుపు నింపుతాయి. రుచే పసే. అరటిపళ్ళు ఇంటి అనుకుంటున్నావా? ఇంటి దగ్గర చెట్టుకు తీస్తూ ఏంటి అంత తేడా అంటే, ఒక పండు ఏదైనా సరే సరిగ్గా అది మొక్కటానికి నలభై ఎనిమిది గంటల ముందు దాని పోషకాల్లో సుమారు ఎనభై పర్సెంట్ అప్పుడు ఎంటర్ అవుతాయి.
అంటే
ఇంకో రకంగా చెప్పాలంటే అప్పటిదాకా ఇరవై పర్సెంట్ పోషకాలు ఉన్న పండులోకి, అంటే బాగా ఒక పక్వానికి వచ్చిన తర్వాత పోషకాలన్నీ వచ్చిన వెంటనే, అది వంద శాతం పోషకాలు వచ్చిన వెంటనే నలభై ఎనిమిది గంటల్లో పది ముగ్గి పక్వానికి వచ్చేస్తుంది. ఇది ప్రకృతి చేసిన ఏర్పాటు అది. అందుకని చెట్టు నుంచి కోసుకు తిన్న కాయకి పోషకాలు ఎక్కువ ఉండే.
ఉంటాయి.
అదే మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఇదే రేటుని నెల ముందు కోసేస్తున్నాం.
మనమేమో అవును.
కార్బైడ్ పడేస్తే ఏదైనా ముగ్గుతుంది. పసిరి పింద కూడా చక్క ఎల్లో కలర్లో మారుతుంది.
అవును,
ఒరిజినల్గా పండిన దానికి లేనంత కలర్ కానీ ఆకర్షణ కానీ కార్బైడ్ వేసిన పళ్ళు నవనవలాడిపోతూ ఉంటాయి.
ఎక్కువ ఉంటది. అవును
మామిడి పండు చెట్టుని ముగ్గింది ఉడిలిపోయి ఆకుపచ్చ కలర్లో ఉడిలిపోయినట్టు ఉంటుంది.
అవును
అదే కార్బైడ్ వేసింది ఇదిరా కాయ అంటే అన్నట్టు ఉంటుంది.
అవును.
పైన పటారం లోన లొటారం.
లోన్.